అందరికీ వందనాలు. దావీదు సింహాన్ని, ఎలుగుబంటిని, గొల్యాతుని ముగ్గురిని చంపాడు. ఇక్కడ సింహం అంటే ఏంటి, ఎలుగుబంటి అంటే ఏమిటి, గొల్యాతు అంటే ఏమిటి? ఇందు నిమిత్తమై దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 5వ వచనం. రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. ఇది ఒక పార్శ్వము మీద పండుకుని తన నోట పండ్ల మధ్య 3 ప్రక్కటెముకలను పట్టుకున్నది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసం భక్షించుమని దానితో చెప్పిరి. చదువుకున్న ఈ వచనంలోని ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి ఇశ్రాయేలీలకి శపథం విసురుతాడు. మీలో ఎవరైనా నాతో పోరాడి గెలిస్తే ఫిలిష్తీయులైన మేమందరూ కూడా ఓడిపోయినట్టే, మీరు పంపిన వ్యక్తి ఓడిపోతే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఓడిపోయినట్టే. అలాగా 40 రోజులు శపథం విసిరితే ఎవరో రాలేకపోతుంటారు. ఈ శపథం విసిరాడన్న వార్త దావీదుకి తెలిసి సౌలు దగ్గరికి వెళ్ళి నేను వాడితో యుద్ధం చేస్తానని చెప్తాడు. దానికి సౌలు మొదటగా సమ్మతించడు. అయితే దానికి దావీదు, అయ్యా, నేను నా గొర్రెలు మేపుతుండగా సింహము ఎలుగుబంటి వచ్చాయి, వాటిని చీల్చి చంపేశాను నేను. అటువంటిది ఈ గొల్యాతు ఏ పాటి వాడు, వీడిని కూడా నేను చంపేస్తాను, వాడితో యుద్ధం చేయడానికి నాకు అనుమతి ఇయ్యాయా అని చెప్పి అక్కడ అడిగితే అతని యొక్క విశ్వాసాన్ని చూసి ఒప్పుకుంటాడు. ఆ విధంగానే బయలుదేరి వెళ్ళి ఒడిసిలో ఒక రాయి వేసి వాడు నుదుటి మీద కొడతాడు. ఒక్క దెబ్బకు వాడు నేల కూలిపోతాడు. వాడి దగ్గర ఉన్న ఖడ్గాన్ని తీసి వాడి మెడని తెగ తెంపి మొండాన్ని సౌలు దగ్గర తీసుకెళ్తాడు. ఇది మనందరికీ తెలుసున్న వచనమే. అయితే ఇక్కడ దావీదు సింహాన్ని, ఎలుగుబంటి చంపాడు. ఇక్కడ సింహం అంటే ఎవరంటే నెబుకద్నెజరు స్వప్నమందు ఒక దర్శనాన్ని చూస్తాడు. ఆ దర్శనంలోని పెద్ద ప్రతిమ ఉంటుంది. ఆ ప్రతిమ 5 లోహాలు కలిగి ఉంటుంది. అందులోని శిరస్సు బంగారంతోని, ఛాతీ జబ్బలో వెండితోను, ఉదరము తొడలు ఇత్తడితోను, మోకాళ్ళు ఇనుముతోను, పాదములు ఇనుము మట్టి మిళితమై ఇలాగా 5 లోహాలతో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రతిమను చూస్తాడు. ఇప్పుడు దావీదు మొదటగా గొర్రెలు కాచేటప్పుడు సింహాన్ని సంహరించాడు, ఎలుగుబంటిని సంహరించాడు, తర్వాత గొల్యాతును సంహరించాడు. దీని యొక్క ఆత్మీయ అర్థం ఏంటంటే 7 ఏళ్ల శ్రమల కాలంలోని 3 జంతువులు ఇశ్రాయేలు దేశం మీదకి శ్రమలు కలుగజేయడానికి వస్తాయి. 7 ఏళ్ల శ్రమలు ఎప్పుడైపోయాయో యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి తన సేనలు వెంట పెట్టుకుని యెరూషలేములో ఉన్నటువంటి సీయోను పర్వతం మీదకి దిగివచ్చి ఈ మూడు రాజ్యాల్ని, అంటే మొదటగా సింహమైన నెబుకద్నెజరు, రెండోదిగా ఎలుగుబంటి అయినటువంటి మాదీలు పారసీల రాజ్యాన్ని, మూడోదిగా సాతాను సమూహంగా చెప్పబడుతున్న గొల్యాతు పరిపాలన అయినటువంటి రాగి అంటే ఉదరము తొడలు కలిగినట్టు ఈ మూడు రాజ్యాల వారిని కూడా తుత్తునీలుగా చేస్తాడు. అగ్నితోని, క్షామంతోని, కరువుతోని, నీటితోని వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ దావీదు ఏం చేశాడు? ఈ ముగ్గురిని చంపాడు, సింహాన్ని, ఎలుగుబంటిని, గొల్యాతుని. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా 7 ఏళ్ల శ్రమల్లోని ఈ మూడు రాజ్యాల వాళ్ళు కలగలిపి 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు ఇశ్రాయేలు ప్రజల మీద శ్రమలు కలుగజేయడానికి వస్తారు. 7 ఏళ్ళ శ్రమలు గడిచిపోగానే యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. దావీదు ఏ విధంగా అయితే సంహరించాడో అదే విధంగా సంహరిస్తాడు. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.